Welcome to Prabhat news. A P ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కానుంది. ఈ సమయంలో సూపర్ సిక్స్లో ముఖ్యమైన తల్లికి వందనం అమలుకు నిర్ణయించింది. గతంలోనే ప్రభుత్వం పాఠశాలల రీఓపెన్ సమయంలో తల్లికి వందనం అమలు చేస్తామని హామీ ఇచ్చింది. సుదీర్ఘ కసరత్తు, వివరణ సేకరణ తర్వాత రేపు ఈ పథకం కింద లబ్ధిదారులకు నిధులు జమ చేయాలని నిర్ణయించింది. కొత్తగా ఇంటర్ చదివే విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. కొత్తగా అడ్మిషన్లు పొందే వారి విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీని సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా రేపు తల్లులకు కానుకగా తల్లికి వందనం ఇవ్వనుంది ప్రభుత్వం. రేపే తల్లికి వందనం నిధులు విడుదల కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో ఇచ్చిన హామీ మేరకు పాఠశాలలు తిరిగి ప్రారంభం రోజునే నిధులు విడుదలకు నిర్ణయించారు. ఈ పథకం అమలుకు పైన ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందన కార్యక్రమాన్ని గురువారం ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్నారు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది తల్లులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కోట్ల బటన్ నొక్కి ప్రారంభించనున్నారు. ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల చొప్పున ఆర్థిక సాయం అందనుంది. అనేక కసరత్తులు అనంతరం బడులు తెరిచే నాటికి తల్లికి వందన కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకోవడం జరుగుతుంది.